దమ్మున్న ఛానల్, తిరుగులేని అక్షరము, ధైర్యం ఉండేటటువంటి అక్షరము అంటూ తనను తాను మీడియాకి మోనార్క్గా ప్రకటించుకున్నటువంటి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ తెలుగుదేశం పార్టీని రాజకీయంగా తానే గైడ్ చేయాలి, ఆ ప్రభుత్వాన్ని గైడ్ చేయాలి అనే ఉద్దేశంతో కొన్ని వ్యాఖ్యలు కానీ వార్తలు కానీ రాయడం అనేది సర్వసాధారణమైనటువంటి ఘట్టంగా మారుతూ వస్తుంది. గడిచినటువంటి సంవత్సర కాలంలో దాదాపు 10-12 సందర్భాల్లో ఈయన అంటే రాధాకృష్ణ తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వానికి సూచన ఇచ్చేటట్టు, తన పాఠకులకి అవేర్నెస్ కల్పించేట్టు, తెలుగుదేశం నాయకుల్ని ఒక చైతన్యపరుస్తూ ఈ రకంగా చేయండి అనేటటువంటి విధంలో మార్గదర్శకత్వం వహించేటట్టుగా అనేక వార్తలు కథనాలు వండివార్చారు. కొన్నింటిని తెలుగుదేశం పాజిటివ్గా తీసుకుంది. సోషల్ మీడియాలో ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీ నాయకత్వం తొందరగా స్పీడ్గా jagan mohan reddy మీద, వైసీపీ మీద చర్యలు తీసుకోవట్లేదు కనుక ఇటు రాధాకృష్ణ చేసినటువంటి సూచనల మేరకు స్పీడప్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నేలమట్టం చేయాలి అనే ధోరణిలో ఈ రాధాకృష్ణ వ్యాఖ్యలని, కొత్త పలుకు సూచనల్ని తెలుగుదేశంలో ఉండేటటువంటి సోషల్ మీడియా వర్గాలు చాలా పెద్ద ఎత్తున వైరల్ చేస్తూ ఉన్నాయి. ఫోకస్డ్గా దాని మీద చర్చించడం సైతం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు మాత్రము తెలుగుదేశం మొరాలిటీని అంటే నైతికతనే దెబ్బతీసే విధంగా ఏదో యాదృచ్ఛికంగా యథాలాపంగా చేసినట్లుగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు పార్టీని చాలా డ్యామేజ్ చేసే విధంగా ఉన్నాయని కొందరు సీనియర్ రాజకీయవేత్తలు అభిప్రాయపడుతున్నారు. పిరికితనం తెలుగుదేశం డిఎన్ఏలోనే ఉంది, తెలుగుదేశం డిఎన్ఏ పిరికితనం అంటూ ఆయన ఒక వ్యాఖ్య చేయడం అంటే రాజకీయ నాయకులు ఎవరు కూడా పెరికి అంటే ఒప్పుకోరు. ఎందుకంటే ఎలక్షన్స్లో తాము ఖచ్చితంగా ఓడిపోతున్నామని తెలిసినా నెగ్గుతున్నామనే చెప్తారు. చివరి క్షణాల్లో వరకు డిపాజిట్లు రాకపోయినా సరే తాము నెగ్గుబోతున్నామని చెప్తారు. అటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం 43 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ పుట్టుకలోనే డిఎన్ఏలోనే పిరికితనం ఉంది అనేటటువంటి వ్యాఖ్యని కొత్త పలుకులో రాధాకృష్ణ చేయడము, అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాటాలు చేయడానికి భయపడుతుంది. అంటే అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉంది, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆయా సందర్భాల్లో తెలుగుదేశము పోరాటాలు చేయడానికి కానీ వీధినెక్కి ఆందోళన చేయడానికి కానీ భయపడుతుంది అని చెప్పి ఆయన మరో వ్యాఖ్య చేయడము. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఉంటే అధికారంలో ఉన్నప్పుడు ఎందుకన్నా మంచిదనే ముందు జాగ్రత్తతో భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కోకూడదనే ఉద్దేశంతో ప్రతిపక్షంతో లాలూచీ పడిపోతారు తెలుగుదేశం నాయకులు. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉండేటువంటి నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో అధికారంలోకి వస్తుందేమో అనే భయంతో ముందు జాగ్రత్త చర్యగా భవిష్యత్తులో తమకి ఇబ్బందులు ఎదురవ్వకుండా ఉండడానికి గాను లాలూచీ పడిపోతూ ఉంటారు, లాలూచీ పడిపోతున్నారు అనే స్థాయిలో ఈ మూడు వ్యాఖ్యలు డిఎన్ఏ, తెలుగుదేశం డిఎన్ఏ పెరుగుతనము, పోరాటాలు చేయడంలో చాలా భయం అనేటటువంటిది తెలుగుదేశాన్ని వెంటాడుతూ ఉంటుంది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అధికారంలో ఉన్నప్పుడు కనీసం ప్రతిపక్షం మీద దాడి చేయకుండా అధికారంలో ఉన్నప్పుడు కూడా లాలూచీ పడిపోయి వ్యవహారాలు నడుపుతూ ఉంటారు. ఈ మూడు వ్యాఖ్యలు తెలుగుదేశానికి రాజకీయంగా చాలా ఇబ్బందికరమైనటువంటివి. అంతేకాకుండా రాధాకృష్ణకి స్వేచ్ఛ అంటే రాధాకృష్ణ నిజానికి తెలుగుదేశం అనేక సందర్భాల్లో వెనకేసుకొస్తూ ఉంటుంది. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో చూస్తే కనుక ఏబిఎన్ని రాధాకృష్ణని సపోర్ట్ చేసేటటువంటి ఒక రాజకీయ పక్షం కూడా బహిరంగంగా సపోర్ట్ చేసే పక్షాలు తక్కువగానే కనిపిస్తాయి. అంటే ఆయన వ్యాఖ్యలను ఒకవైపు చూస్తే కనుక నరేంద్ర మోడీని, బీజేపీని ఆయన చాలా తీవ్రంగా విమర్శిస్తూ ఉంటారు. ఆ కాలంలో కానీ ఆ వార్తల్లో కానీ బీజేపీకి వ్యతిరేక వార్తలు వేస్తూ ఉంటారు. ఇంకా కాంగ్రెస్ పార్టీకి కూడా వ్యతిరేక వార్తలు వేస్తూ ఉంటారు. రేవంత్ రెడ్డిని మాత్రం కొంత సపోర్ట్ చేసేటటువంటి ధోరణి ఉంటుంది. ఇంకా బీఆర్ఎస్ని చాలా తీవ్ర స్థాయిలోనే దుర్మాడుతూ ఉంటారు. ఈ నేపథ్యం అంతటిని దృష్టిలో పెట్టుకుని చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆ రాధాకృష్ణకి అంటే ముఖ్యంగా ఆంధ్రజ్యోతి పత్రికకి, ఆ ఏబిఎన్ ఛానల్కి ప్రధానమైనటువంటి వెన్నుదన్నుగా మద్దతుదారుగా ఉన్నటువంటి వాతావరణం ఉంది. అయినప్పటికీ తెలుగుదేశం యొక్క మూలాలని ప్రశ్నిస్తూ, తెలుగుదేశం యొక్క సిద్ధాంతాల్లో ఉండేటటువంటి వైఫల్యాలను ప్రశ్నిస్తూ, ప్రధానంగా ఆ పార్టీని నైతికతని, మొరాలిటీని దెబ్బతీసే విధంగా రాధాకృష్ణ తాజాగా చేసినటువంటి కొత్త పలుకు ఎప్పుడు సీనియర్ రాజకీయవేత్తలను, ప్రత్యేకించి తెలుగుదేశంలో సీనియర్ రాజకీయవేత్తల్ని ఇప్పటికైనా రాధాకృష్ణ చేసేటటువంటి కొన్ని సూచనల్ని ఆచరణలోకి తీసుకోదగినప్పుడు, ఇటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు ఖచ్చితంగా ఖండించాలి. తెలుగుదేశం గతం నుంచి చేసినటువంటి పోరాటాలని, ప్రతిపక్షంగా అది పోషించినటువంటి పాత్రని, 43 ఏళ్ల తెలుగుదేశం చరిత్రని మరోసారి గుర్తు చేస్తూ రాధాకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్రమైనటువంటి రాజకీయంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఖండించేటటువంటి ధైర్యాన్ని, సాహసాన్ని తెలుగుదేశం అగ్రనాయకత్వం చేయకపోవడం మాత్రం కొందరు TDp సీనియర్ నాయకుల్ని కొంత సందేహాస్పదంగా, అవమానకరంగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితికి దారితీస్తుంది. నిజంగానే రాధాకృష్ణ ఏది పడితే అది రాయొచ్చు, మానర్గా తాను రాసినటువంటి వ్యాఖ్యలు చెల్లుబాటు అవుతాయి అనేటటువంటి ధోరణితోటే ఈ రకమైనటువంటి, అంటే కొంత సెన్సిటివిటీ ఉంటుంది మీడియాకి రాజకీయానికి మధ్య. ఆ సూచనలు వేరు, విమర్శ వేరు. అంతేకాకుండా ఎత్తి చూపడానికి తప్పేం లేదు, కానీ వాళ్ళ యొక్క మూలాలని, ప్రధానంగా ఆ పార్టీ పోషించినటువంటి పాత్రని దృష్టిలో పెట్టుకోకుండా మొత్తానికి తనకి కొంత అసూయ, జగన్మోహన్ రెడ్డిని, వైసీపీని ఇమీడియట్గా టార్గెట్ చేసి దాన్ని ఇబ్బంది పెట్టడం లేదు అనేటటువంటి ఒక దుగ్ధ ఉంటూ ఉండొచ్చు. కానీ ఆ మాత్రం విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ మొత్తాన్ని కూడా తప్పు పట్టే విధంగా, తెలుగుదేశం నాయకత్వాన్ని ప్రశ్నించే విధంగా మీడియా పరిధుల్ని మించి రాధాకృష్ణ ఈ వ్యాఖ్యలు చేయడం అనేది తెలుగుదేశం పార్టీకి మాత్రము ఖచ్చితంగా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా రాధాకృష్ణ చేసేటటువంటి అన్ని వ్యాఖ్యలు తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తాయని అనుకోలేము. అదే సందర్భంలో తెలుగుదేశం అగ్రనాయకత్వం సైతం రాధాకృష్ణ పరిధులు దాటుతున్నప్పుడు హెచ్చరించాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది.